హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 7వినాయక చవితి. ఇది వినాయకుడి పుట్టినరోజు, పరమ పవిత్రమైన రోజు. భాద్రపద శుక్ల చవితి రోజున వినాయకుడు జన్మించారు కనుక ఈ రోజున వినాయక చవితిని జరుపుకుంటాము. అయితే ఇలాంటి పవిత్రమైన రోజున కేవలం ఈ చెట్టును తాకితే చాలు, గణపతి అనుగ్రహం కలుగుతుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు నరక బాధలు ఉండకూడదంటే ఈ Vinayaka Chavithi రోజు ఈ చెట్టును తప్పకుండా తాకాలి. ఈ చెట్టును తాకటం వలన అన్ని రకాల దోషాలు పోతాయి, కోట్ల వర్షం కురుస్తుంది, నక్కతోక తొక్కినట్లుగా అవుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని పొందుతారు, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు మొత్తం తొలగిపోతాయి. ఇలాంటి రోజు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, అందులోని అద్భుతమైన శక్తులు మీ ఒంట్లోకి వచ్చి మనకు ఆరోగ్యపరంగా, మానసిక పరంగా ఎన్నో శుభాలు కలుగుతాయి. జీవితం ఎంతో అద్భుతంగా మారిపోతుంది. మరి ఎంతో పవిత్రమైన Vinayaka Chavithi రోజున ఏ చెట్టును తాకితే మీ
దశ తిరిగిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ మాకు సపోర్ట్ చేయండి. Vinayaka Chavithi పండుగ ప్రతి సంవత్సరం శుక్లపక్షం 4వ రోజు చవితి నాడు వస్తుంది. 9 రోజులు కొనసాగుతూ చతుర్దశి తిథి నాడు ముగుస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షం 4వ రోజు అనగా చవితి రోజే Vinayaka Chavithi పండుగను జరుపుకుంటారు. ఈ రోజు వినాయకుడి జన్మదినం, పార్వతీ పరమేశ్వరుల కుమారుడు గణేశుడి పుట్టినరోజు ఇది. ఈ రోజున వినాయకుడి విగ్రహ స్థాపన చేసి 9 రోజుల పాటు నవరాత్రి పూజలు చేసి విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. Vinayaka Chavithi రోజు గణనాథుడిని సరికొత్త ప్రతిమను ఇంటికి తీసుకువచ్చి విగ్రహ స్థాపన చేసి పత్రి, పూలు, పండ్లు, నైవేద్యాలు పెట్టి పూజిస్తారు. అలా 9 రాత్రుల పాటు ఇంట్లో ఉంచి 10వ రోజు ఉదయాన విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం వరకు ప్రతిరోజు వినాయకుడికి 3 సార్లు పూజ చేసి నైవేద్యం అర్పిస్తారు. కేవలం ఇళ్లలోనే కాదు, కాలనీలో అందరూ దేవాలయాల దగ్గర, వివిధ ప్రదేశాలలో ఇలా వినాయక మండపాలను ఏర్పాటు చేసి 3 లేదా 5 లేదా 7 లేదా 9 రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. ఈ 9 రోజుల పాటు చేసే పూజలు Ganesh NavratraLu అనే పేరుతో పిలుస్తారు. ఈ Vinayaka Chavithi రోజున ఈ 3 వేసి ముడుపు కడితే 9 రోజులలో అంటే నవరాత్రులు ముగిసేలోపు మీకు ఉన్న ఎంత పెద్ద కోరికైనా సరే తీరిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే కొంతమంది ఏ పని తలపెట్టినా ఆటంకాలు ఎదుర్కొంటారు. అలాంటి పనులు పూర్తవ్వాలి అంటే విఘ్నేశుణ్ణి కోరుకుంటూ ఈ ముడుపు కట్టుకోవచ్చు. అలాగే ఇంకొంతమందికి సొంత ఇల్లు కట్టుకోవాలని, ఉద్యోగం రావాలని, పెళ్ళిళ్ళు కావాలని ఇలా అనేక రకాలుగా కోరికలు ఉంటాయి.
ఇలా ఏ కోరికలైనా సరే నెరవేరాలంటే తప్పనిసరిగా Vinayaka Chavithi రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ముడుపు కట్టండి. గణేశుడి నవరాత్రులలో వినాయకుడు భూమి మీద ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. కనుక నవరాత్రులు అయిపోయేలోపు వినాయకుడు మీ కోరికను తీర్చే అవకాశం ఉంది. మరి ఆ ముడుపు ఎలా కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Vinayaka Chavithi రోజు ముడుపు కట్టుకుంటే చాలా తొందరగా మీ కోరికలు తీరుతాయని పండితులు చెబుతున్నారు. ఎంత పెద్ద కోరికలు ఉన్నవారైనా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చు. మరి ఎలా కట్టుకోవాలో తెలుసుకుందాం. సాధారణంగా ఇంట్లో గణపతిని పెట్టుకునేవారు ఒకరోజు లేదా 3 రోజులు ఉంచి తర్వాత నిమజ్జనం చేసేస్తుంటారు. కాబట్టి Vinayaka Chavithi రోజు ముందు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. దానికి 4 వైపులా కూడా పసుపు బొట్లు పెట్టండి. ఈ వస్త్రంలో 3 గుప్పెళ్ళ బియ్యం, గుప్పెడు శనగపప్పు వేయండి. తర్వాత ఒక రూపాయి బిళ్ళను వేయండి. ఈ 3 వేస్తే చాలు. ఇలా వేసిన తర్వాత స్వామివారి ముందు మీ కోరికను చెప్పుకోండి. ఎంత పెద్ద కోరికైనా పర్వాలేదు, ఎలాంటి కోరికైనా సరే పర్వాలేదు. స్వామివారికి మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకొని, స్వామి నా కోరికను నీకు ముడుపు కడుతున్నాను అని మనసులో అనుకొని వస్త్రాన్ని మూటలాగా కట్టేయండి. ఈ ముడుపును ఒకరోజు వినాయకుడి విగ్రహం దగ్గర ఉంచండి చాలు. మరునాడు ఈ ముడుపును తీసి పూజాగదిలో పెట్టేసుకోవచ్చు. లేదా మేము అసలు ఇంట్లో గణపతిని పెట్టుకోలేము అనుకునేవారు ఫోటో ముందు అయినా సరే ఈ ముడుపు పెట్టుకోవచ్చు. Vinayaka Chavithi రోజు ముడుపు కట్టడం వలన నవరాత్రులు ముగిసేలోపే మీ కోరిక నెరవేరుతుంది. ఇలా కట్టిన ముడుపును పూజా గదిలో పెట్టి వదిలివేయండి. చిన్న కోరికైతే నవరాత్రులు ముగిసేలోపే ఆ కోరిక తీరిపోతుంది. అప్పుడు ఈ ముడుపును విప్పి బియ్యం శనగపిండితో ఉండ్రాళ్ళు చేసి ఆ ఉండ్రాలను బయట వారికి పంచి మీరు కూడా తినండి. ఒకవేళ చాలా పెద్ద కోరిక అయితే అది తీరడానికి కొంత సమయం పట్టవచ్చు. అప్పుడు అంటే ఆ కోరిక తీరినప్పుడు ముడుపును విప్పి ఉండ్రాళ్ళు చేసుకోండి. రూపాయి బిళ్ళను మాత్రం ఎవరికైనా సరే ఇచ్చేయవచ్చు. ప్రత్యేకించి Vinayaka Chavithi రోజున ఈ ముడుపు కట్టడం వలన మీ కోరిక చాలా తొందరగా నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా Vinayaka Chavithi రోజు ఈ విధంగా ముడుపు కట్టుకొని విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో ఆటంకాలన్నీ తొలగించుకొని కోరికలన్నీ కూడా నెరవేర్చుకొని సంతోషంగా జీవించండి. ఇక ఎంతో పవిత్రమైన Vinayaka Chavithi రోజు మీరు ఈ చెట్టును తాకితే చాలు మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి, మహారాజయోగం పడుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. చెట్లు మొక్కలు మానవజాతికి ఎంతో మేలు చేస్తుంటాయి. ప్రతి సంవత్సరం నుంచి చిగురిస్తూ పుష్పిస్తూ కాయలు పండ్లు అందించే వాటిని చెట్లు అంటారు. అలా కాకుండా ఒకసారి కాసి చనిపోయే వాటిని మొక్కలంటారు. చెట్లు నేల పటుత్వాన్ని, భూసారాన్ని చక్కగా కాపాడుతాయి. ప్రకృతిని అందాలను చేర్చడంలోనూ వ్యవసాయంలోనూ చెట్లు ప్రధాన పాత్ర పోషిస్తుంటాయి. చెట్లు తదితరాలలో కూడా మనిషిలో ఉన్నట్లే పంచభూతాలు ఉన్నాయి. వాటిని కూడా మనిషికిలాగే వినటము, వాసన చూడడము, రసము, స్పర్శ, దృష్టి అనే 5 ఇంద్రియాలు ఉన్నాయి. అవి ఇతర జంతువులలాగా పైకి కనిపించకపోవచ్చు. అంత మాత్రం చేత వాటికి లేవు అని అనడానికి వీలు లేదు.
వృక్షంలోనూ ఆకాశం అనేది ఉంది. చెట్లకు స్పర్శను పొందే లక్షణం ఉంది. అలాగే గాలి వేసినప్పుడు, పిడుగులు పడుతున్నప్పుడు కలిగే ధ్వనులకు పువ్వులు పండ్లు రాలి పడుతుంటాయి. అంటే ఆ ధ్వనిని వినే శక్తి ఆ చెట్లకు ఉంది. తీగలు చెట్లను చుట్టుకొని లేదంటే పందిరికి ఎగబాగుతూ ముందుకు సాగిపోతూ ఉంటాయి. ముందుకు పోవాలంటే ముందు ఏముందో అర్థం కావాలంటే ఎంతో కొంత దృష్టి ఉండాలి. ఈ తీగలు సాగే స్థితిని చూస్తే దృష్టి కూడా ఉంది అనే విషయం అర్థమవుతుంది. పవిత్రమైన గంధం కానీ ధూపం కానీ ఆ చెట్లకు సోకినప్పుడు అవి చక్కగా ఎగబాకుతూ ఉంటాయి. సుఖదుఖాన్ని పొంది లక్షణాన్ని అవి కలిగి ఉంటాయి. మనిషిలో ఎలా పరిణామక్రమం ఉంటుందో వాటిలోనూ అలాంటి పరిణామక్రమమే కనిపిస్తుంటుంది. మొలకెత్తడము, పెరిగి పెద్దవడము, పుష్పించి ఫలాలను ఇవ్వడం, కాలానికి వయసుడికి నశించడం ఇవన్నీ చూస్తే ప్రాణమున్న మనిషిలాగే చెట్టు కూడా నివసిస్తుంటుంది. వాయువును గ్రహించడం, తీసుకున్న ఆహారాన్ని జీర్ణం చేసుకోవడం, ఆహారం మారినప్పుడు తరగడం, పెరగడం ఇవన్నీ చెట్లల్లో కనిపిస్తుంటాయి. వ్యాధి సోకితే మనిషి బాధపడినట్లే చీడపీడలు సోకిన చెట్టు కూడా బాధపడుతున్నట్లు, నీరసించినట్టు కనబడుతుంది. చీడపీడలు వదలగానే రోగం తగ్గిన మనిషిలాగే నవనవలాడుతూ మళ్ళీ ఆ చెట్టు కనబడుతుంది. చెట్లో కూడా జీవం ఉంటుంది. అందుకే చెట్లలో కూడా దేవుణ్ణి చూశారు మన పెద్దలు. దేవతా వృక్షంగా పేర్కొనే అనేక వృక్షాలలో జిల్లేడు చెట్టు కూడా ఒకటి. Vinayaka Chavithi రోజు మీరు కేవలం జిల్లేడు చెట్టును తాకితే చాలు, తరగని ఐశ్వర్యం వస్తుంది, ధనం ఆకర్షించబడుతుంది. ఈరోజు జిల్లేడు చెట్టును తాకితే మీ శరీరం నుంచి మంచి శక్తిని పుంజుకుంటుంది. మీరు శరీరంలోని నెగటివ్ ఎనర్జీ, రోగాలు పోతాయి, అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. జిల్లేడు చెట్టులో స్వయంగా విఘ్నేశ్వరుడే కొలువై ఉంటాడు కనుక Vinayaka Chavithi రోజు మీకు ఎక్కడ జిల్లేడు చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకుని చెట్టు మొదట్లో చిటికెడు పసుపు కుంకుమలు చల్లి 11 సార్లు జిల్లేడు చెట్టును తాకండి. అంటే జిల్లేడు చెట్టు దగ్గర మాత్రమే ఇదంతా చేయాలి. ఇలా ఈరోజు జిల్లేడు చెట్టును తాకేటప్పుడు మనసులో మీ కోరికను చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా జిల్లేడు చెట్టును తాకిన తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చోండి. ఒక 2 నిమిషాలు కూర్చొని చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి. ఇదంతా చేయలేకపోయినా కేవలం జిల్లేడు చెట్టును తాకినా చాలు, అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. మీలోని నెగటివ్ ఎనర్జీని ఆ చెట్టు లాగేసుకుంటుంది, మీ కష్టాలను తీసేసుకుంటుంది, విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది, మంచి పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. ఇలా ఈరోజు జిల్లేడు చెట్టును తాకితే ధనవర్షం కురుస్తుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. జిల్లేడు చెట్టును వాడుక భాషలో జిల్లేడు అని పిలుస్తుంటాం. బంజర భూమి సహా ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క మనకు కనిపిస్తుంటుంది. దీని పువ్వులు వినాయకుడికి చాలా ప్రీతికరమైనవి. మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతున్నట్లయితే తెల్ల జిల్లేడు చెట్టు వేరును కుడి చేతికి కట్టుకుంటే ఆ దురదృష్టం పోతుంది. కాబట్టి అందరూ Vinayaka Chavithi రోజున జిల్లేడు చెట్టును తాకి కష్టాలను, నరక బాధలను వదిలించుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం గం గణపతయే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.